రాజధాని ప్రాంతంలోని 29 గ్రామాలను సమానంగా అభివృద్ధి చేస్తామని మంత్రి నారాయణ చెప్పారు. ప్రతి 6 నెలలకోసారి 29 గ్రామాలలో ఏదో ఒక సంస్థ నిర్మాణ పనులు ప్రారంభమయ్యేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. రాజధాని ప్రాంతంలోని రాయపూడి, నిడమర్రు, కురగల్లు గ్రామాలకు చెందిన 11 మంది రైతులు అమరావతి నిర్మాణానికి 21 ఎకరాలను భూ సమీకరణ కింద మంత్రి నారాయణ చేతుల మీదుగా ప్రభుత్వానికి స్వాధీనం చేశారు.
డిసెంబర్ 15 నుంచి డిసెంబర్ 31 తేదీకి ఈ ప్రాంతంలో అమరావతి క్యాపిటల్ సిటీలో 217 ఎకరాలు అన్ని వర్క్ స్టార్ట్ అవుతాయి. ఆ విధంగా ప్రణాళికలు వచ్చినాయి. ఈ నేపథ్యంలో ఒక 3000 చిల్లర ఎకరాలు ఇంకా ఈ 29 గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ అప్పుడు ఆగిపోయింది. ఈ నేపథ్యంలో కొందరు రైతులు అప్రోచ్ అయ్యారు. సార్, మాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, ఆ డౌట్లు తీరిస్తే మేము వస్తామని. అందులో ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ ల్యాండ్ మీరు లేఅవుట్ వేసి ఇచ్చేశారు కదా, ఇంకుండేది అక్కడక్కడ కొద్ది ప్లాట్లే కదా, మాకు ఎక్కడ ఇస్తారని అన్నారు. దాని మీద ముఖ్యమంత్రి గారితో చర్చించి అథారిటీలో చర్చించాం. దాని మీద ఒక డెసిషన్ తీసుకున్నాం. ఈ మిగిలిన రైతులు ఎవరైతే ముందుకు వస్తారో, ఎవరు ముందుకు వస్తే వాళ్ళకి ఉన్న ప్లాట్లలో మిగిలిన ప్లాట్లు ఫస్ట్ చేరుకోమన్నాం. First comes first. ఆ విధంగా యాక్చువల్గా చట్టాన్ని కూడా మార్చాం. ఎవరు ఎక్కడైనా ఒక సెంట్ ఇస్తానన్నా అర సెంట్ ఇస్తానన్నా నేనే వస్తాను, మీకు డౌట్ ఏదైనా ఉంటే నేనే క్లారిఫై చేస్తానని రైతు సోదరులందరికీ తెలియజేస్తాను. 29 గ్రామాలను సమంగా డెవలప్ చేస్తాం.